అమర్ కార్ పక్కన నిలబడి మొబైల్ చూసుకుంటూ ఉండగా ఆరు మైమరుపుగా అమర్ని చూస్తూ ఉండిపోతుంది. ఇక వాళ్ళ చూపులు ఒక్కసారిగా కలిసినట్టు ఆరుకి అనిపిస్తూ ఉంటుంది. అప్పుడు బాగి పిల్లల్ని తీసుకొని కార్ దగ్గరికి వస్తుంది ఎటో బయటికి వెళ్ళడానికి. ఇక అలా వాళ్ళందరూ బయటికి వెళ్ళడం గమనించిన ఆరు, గుప్తా గారు మా వాళ్ళందరూ బయటికి వెళ్తున్నారు, ఎక్కడికో నేను కూడా వెళ్ళనా అని అడగగానే, వెళ్ళొచ్చు కానీ నువ్వు అసలు ఆ కార్ ఎలా ఎక్కుతావు అని అడిగేస్తాడు గుప్తా. దాంతో అంతే కదా అని ఆరు అంటూ భ్రమరమా అని గట్టిగా అరుస్తుంది. దాంతో భ్రమరం రూపంలో ఉన్న చిత్రగుప్తుల వారు వచ్చి ఆరు పక్కన వాళ్తారు. ఇక ఆరు ఆ గుప్తా గారిపై ఎక్కి కూర్చోగానే వెళ్ళి అమర్ విండో పక్కన ఎగురుతూ ఉంటుంది ఆ భ్రమరం. దాంతో సంతోషంగా ఆరు ఏమండి నేను రెడీ అని థమ్స్అప్ సింబల్ చూపిస్తూ ఉంటుంది. అమర్కి ఆరు మాటలు వినబడినట్టు పక్కకి తిరిగి చూస్తాడు. అక్కడ ఏదో మెరుపులాగా అమర్కి కనబడుతూ ఉంటుంది. ఇక అమర్ నిజంగానే ఆరుని చూసేశాడా? అసలు ఇప్పుడు వాళ్ళు ఎక్కడికి వెళ్తున్నారో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.